హాయ్ ఫ్రెండ్స్, టుడే స్పెషల్ అయితే ఇంకా చికెన్ పచ్చడి అయితే చేస్తున్నాను, నిల్వ పచ్చడి. ఈ పచ్చడి అయితే ఒక 3 మంత్స్ అయితే నిల్వ ఉంటుంది. చక్కగా నీట్గా చేసుకుంటే, పర్ఫెక్ట్గా చేసుకుంటే ఇంకా 3 మంత్స్ అయితే నిల్వ ఉంటుంది. ఇంకా చికెన్ పచ్చడి ఇంకా నేనైతే చేసేస్తాను నా స్టైల్లో, ఈజీ ప్రాసెస్లో, సింపుల్ అండ్ ఈజీ. ఇంకా మీరైతే వీడియో స్కిప్ చేయకుండా చూసేసేయండి. ఇంకా నేనైతే ఈరోజు అయితే చికెన్ పచ్చడి అయితే చేస్తాను. ఇంతకుముందు వీడియోలో అయితే టమాటా పచ్చడి అయితే అద్దరిపోయింది. ఎవరైనా చేసారా ప్లీజ్ కామెంట్ చేసేయండి. ఇంకా పచ్చడి అయితే చేసేస్తున్నాను. ఇంకా మీరైతే వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. ఈజీ అండ్ సింపుల్ ప్రాసెస్లో అయితే చేసేస్తాను. మీరైతే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇంక ఇప్పుడైతే మనమైతే స్టార్ట్ చేసేద్దామా చికెన్ పచ్చడి. ఇంకా చికెన్ అయితే నీట్గా క్లీన్ చేసేసుకొని ఇలా జాలీలు ఉండే దీంట్లో అయితే వేసుకున్న వాటర్ అయితే మొత్తం కారిపోయింది. ఇంకా నీట్గా వాటర్ కారిపోయాయి కదా. ఇంక ఇందులో అయితే ఇంకా పసుపు ఉప్పు అయితే వేసేసి ఒక 15 నిమిషాల పాటు అయితే ఇంకా పక్కన పెట్టేస్తాను, కలిపేసుకుందాం. ఇప్పుడైతే చూడండి, ఇంకా చూసారు కదా ఎంత నీట్గా క్లీన్ చేస్తాను. బోన్లెస్ కూడా చేసుకోవచ్చు, నేనైతే బోన్స్తో చేస్తున్నాను. ఎందుకంటే బోన్స్తో అంటే నాకు ఇష్టం కాబట్టి చికెన్, ఇంకా అందుకని ఇంకా చికెన్ కర్రీ అయినా బోన్స్ కర్రీ ఇష్టం, ఇంకా అందుకని బోన్స్ చికెన్ అయితే ఈరోజు అయితే చేసేస్తాను. మీరైతే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడైతే ఇందులో అయితే పసుపు ఉప్పు అయితే కలిపేసుకుందాం. ఇంకా సాల్ట్ అయితే 1 స్పూన్ అయితే వేసాను. మళ్ళీ తర్వాత రుచికి తగ్గట్టు అయితే వేసుకోవాలి. ఇంకా పసుపు కూడా చూసారు కదా, స్పూన్ అయితే వేసాను. ఇంకా ఇవి వేసేసాను కదా, ఇంకా నీట్గా కలిపేసుకోవాలి. ఇంకా మంచిగా కలిపేసుకొని ఉప్పు పసుపు చికెన్కి పట్టేలా కలిపేసుకొని ఇదైతే ఒక పక్కన అయితే ఒక 15 నిమిషాలు అయితే ఇంకా అలా పక్కన పెట్టేయాలి. పెట్టేస్తే మంచిగా చికెన్కి అయితే మంచిగా పసుపు ఉప్పు అయితే మంచిగా పడుతుంది ముక్కలకి. ఇంకా ఉప్పు అనేది ఉంటుంది, లేకపోతే ఉప్పు అనేది పట్టదు కదా పికిల్స్కి. ఇంకా అందుకని నేనైతే సాల్ట్ అయితే వేసాను. మళ్ళీ తర్వాత సాల్ట్ చూసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడైతే ప్రస్తుతానికి 1 స్పూన్ అయితే వేసాను. ఇంకా చూసారు కదా, ఇదైతే పక్కన అయితే పెట్టేసాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంకా అయితే కడాయి అయితే పెట్టేస్తున్నాను. ఇంకా గ్యాస్ కూడా ఆన్ చేసాను. ఇంకా దీనికైతే పెద్ద కడాయి అయితే పెట్టేసాను. ఇంకా ముందైతే టమాటా పచ్చడికి అయితే చిన్న పచ్చడి సెంటిమెంట్ అన్నాను కదా, కాకపోతే అదైతే ఓన్లీ వెజ్కి అయితే వండుతాను అందులో. ఇంకా అందుకనే ఇంకా ఇందులో అయితే చికెన్ కాబట్టి ఇంకా ఈ పెద్ద కడాయిలో అయితే ఈ రోజు అయితే చికెన్ పచ్చడి అయితే చేసేస్తాను. మీరైతే వీడియో స్కిప్ చేయకుండా చూసండి ఫ్రెండ్స్. ఇంకా నేనైతే చికెన్ పచ్చడి కోసం అయితే పల్లీల నూనె అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఇదైతే టేస్టీగా ఉంటుంది కదా, ఇంకా అందుకని ఇంకా రోజు డైలీ వాడే వంట నూనె కాకుండా ఇంకా పల్లీల నూనె అయితే ఒక పావు కేజీ అయితే తీసుకున్నాను. కేజీ చికెన్కి అయితే ఇంకా పావు కేజీ ఆయిల్ అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే ఆయిల్ అయితే వేసేసాను. ఇంకా ఎప్పుడు మనం డైలీ అయితే సన్ఫ్లవర్ ఆయిల్ అయితే కర్రీస్కి అయితే వాడుతుంటాం కదా. ఇంకా ఈ పచ్చడి కోసం అయితే నేనైతే సపరేట్గా ఇంకా పల్లీల నూనె అయితే తీసుకున్నాను. ఇంకా చూసారు కదా, ఆయిల్ అయితే వేసేసాను. పల్లీల స్మెల్ అయితే వస్తుంది అసలు, ఎందుకంటే అంతగా వాడం కాబట్టి ఇంకా పల్లీల స్మెల్ అయితే అలా వచ్చేస్తుంది ఆయిల్. ఇంక ఇప్పుడైతే ఆయిల్ అయిన తర్వాత ఇంక ఇప్పుడైతే చికెన్ అయితే వేసేస్తాను.
ఇంకా ఆయిల్ కూడా హీట్ ఎక్కిపోయింది. ఇంకైతే చూసారు కదా, మంచిగా కలిపేసి పెట్టుకున్న పసుపు ఉప్పు అయితే మంచిగా పట్టేసింది చికెన్కి. ఇప్పుడైతే ఈ చికెన్ అయితే ఆయిల్లో వేసేసుకొని ఇంకా ఫ్రై అయితే చేసుకుంటున్నా. మీరు కూడా ట్రై చేసేయండి ఫ్రెండ్స్, చికెన్ పచ్చడి మంచిగా వస్తుంది, టేస్టీగా ఉంటుంది. ఇంకా కేజీ చికెన్కి అయితే ఫ్రెండ్స్ ఇంకా ఆయిల్ అయితే వేసేసాను. ఇంకా ఇలా కలుపుతూ ఉండాలి, మొత్తం ఆయిల్లో మంచిగా వేగిపోవాలి, లేకపోతే పాడైపోద్ది కదా చికెను, ఇంకా నిల్వ అయితే ఉండదు. ఇంకా అందుకని మంచిగా ఆయిల్ అయితే డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. ఇంకా చూసారు కదా, ఇలా కలిపేసుకోవాలి చక్కగా. ఇంకా చూసారు కదా, ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోయేలా మంచిగా ఆయిల్ అయితే ఫ్రై చేసుకోవాలి. ఇదైతే ఫ్రై అయ్యే లోపు అయితే ఇంకా ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కొట్టేస్తాను. ఈ అంటే వీటికి టేస్టీగా స్పైసీగా అనిపించేది, ఆ ఫ్లేవర్ అనిపించేది మెయిన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. అది కూడా ఫ్రెష్గా ఇప్పటికిప్పుడే అలా పట్టేసి అయితే ఇంకా వేస్తాను. ముందుది ఎప్పుడుదో అల్లం వెల్లుల్లి పేస్ట్ కాకుండా ఫ్రెష్గా ఇప్పుడు కొట్టేసి అయితే వేసుకుంటే టేస్టీగా ఉంటుంది. ఇంక ఇప్పుడైతే నేనైతే పేస్ట్ అయితే కొట్టేస్తాను. ఆల్రెడీ ఇంకోటి వెల్లుల్లి అన్నీ అయితే రెడీ చేసేసి ఉంచేసుకున్నాను. అంటే ఈ వెల్లుల్లి మొత్తం వేసాను, జస్ట్ ఇంకా ఇంట్లో వాడుకోవడానికి కూడా యూస్ అవుతుంది కదా, ఇంకా అందుకని అయితే ఇంకా అవైతే అన్ని తీసి ఉంచేసాను. ఈ చికెన్ మధ్య మధ్యలో కలుపుతూ ఇంకా అదైతే మిక్సీ అయితే పట్టేస్తాను అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇంకా చికెన్ అయితే మంచిగా వేగుతుంటుంది కదా ఫ్రెండ్స్, ఇంకా ఆయిల్లో మంచిగా ఉడికిపోవాలి. చూస్తారు కదా, ఈ ఆయిల్లో ఉడికిందే మనకి ఉడకడం, ఎందుకంటే లైట్గా లాస్ట్కి అయితే లైట్గా వేపుతాం కాబట్టి ఇప్పుడే బాగా ఫ్రై చేసుకొని మంచిగా వాటర్ లేకుండా కలిపేసుకుంటే చికెన్ అనేది పాడవకుండా మంచిగా నిల్వ ఉంటుంది, టేస్టీ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఆ చికెన్ అయితే ఉడికే లోపు అయితే ఇంక నేనైతే పేస్ట్ అయితే కొట్టేస్తాను ఫ్రెండ్స్. ఇంకా టేస్టీ అనేది ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ కొట్టేసుకొని చికెన్ చూసారా ఇలా బ్రౌన్ కలర్లో వస్తుంది, వాటర్ అంతా ఇంకిపోయాయి చికెన్లో వాటర్ మొత్తము. ఇంకో ఓన్లీ ఆయిలే ఉంది ఇందులో, ఆయిల్ చికెనే ఉంది ఇందులో చూసారు కదా. ఇంకా చికెన్ మొత్తం ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటేనే చికెన్ అనేది పాడవ్వదు ఫ్రెండ్స్, మంచిగా నిల్వ ఉంటుంది, ఇంకా టేస్టీ కూడా ఉంటుంది. ఇంకా చూసారు కదా, ఇలా ఆయిల్లో మంచి ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. ఇంకా ఈ ఆయిల్ ఇలా ఫ్రై చేసుకుంటూ ఇంకా చూస్తారు కదా, ఇంకా నేనైతే ఇంకా పేస్ట్ కూడా కొట్టేసాను. అంటే ఇంట్లో డైలీ యూస్ చేసుకోవడానికి ఇదైతే 6 మంత్స్ అలా మంచిగా ఫ్రిడ్జ్లో స్టోరేజ్ చేసుకోవచ్చు, మంచిగా ఉంటుంది. ఇంకా మనం బయట అస్సలు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కొనకూడదు, ఎందుకంటే అసలు కల్తీయే ఉంటుంది. ఎందుకంటే న్యాచురల్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఉండదు.
ఇంకా చూసారు కదా, ఇంకా నేనైతే నీట్గా న్యాచురల్గా ఇంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చేసేసాను. ఇంకా ఇదైతే మంచిగా వాడేసుకోవచ్చు. ఇంకా ఈ పేస్ట్ వచ్చేసి చికెన్ కోసమని ఇంకా ఇందులో అయితే పసుపు ఏం వేయలేదు. ఈ పేస్ట్ అయితే ఫ్రెష్గా ఇప్పుడు ఆడింది కాబట్టి ఇంకా చికెన్లో వేయడానికి అయితే ఇది పక్కన పెట్టేస్తాను. ఇంకా అది ఎప్పుడో అంటే అప్పుడప్పుడు వాడుతుంటాం కదా, డైలీ కూడా నేను వేయను. నాన్ వెజ్ లేకపోతే ఏదైనా ఫ్రై కర్రీస్లో వేస్తే డైలీ కర్రీస్లో అయితే పేస్ట్ వేయను. వేసుకుంటే మంచిదే కానీ నేనైతే వాడను, జస్ట్ నాన్ వెజ్లో అందులోనే వాడుతుంటాను. ఇంకా చూసారు కదా, ఇంకా చికెన్ అయితే అలా బ్రౌన్ కలర్లో వచ్చేస్తుంది. బ్రౌన్ కలర్ వచ్చే వరకు మంచిగా ఓపిక మీద ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇంకా ఇది ఒక పక్క కలుపుతూ ఒక పక్క అయితే ఇంకా నేనైతే డైలీ వాడేసుకోవడానికి అయితే పేస్ట్ అయితే పట్టేసాను. ఇంకా పేస్ట్ అయితే అయిపోయింది. ఇంకా చికెన్ కూడా బ్రౌన్ కలర్లో వస్తుంది. ఇంకా ఇది ఫ్రై అయ్యేలోపు ఇంకా దీనికైతే మసాలా అయితే రెడీ చేసేసుకుందాం. ఇంకా ఇప్పుడైతే మసాలా ఏమేమి వేయాలనేది మీకైతే చూపించేస్తా, మీరైతే అలా చూడండి. ఇంకా ఇదైతే ఇంకా ఫ్రై అవుతుంది, ఇంకా బ్రౌన్ కలర్లో రావాలి. వచ్చేసి ఇప్పుడు కొట్టాను కదా మిక్సీ, ఇలానే వెంటనే పెట్టేయకూడదు. ఇది ఇంకా చల్లారే వరకు కొద్దిసేపు మూత తీసి పక్కన పెట్టేస్తా. ఇంకా ఇది కొద్దిగా చల్లారిన తర్వాత ఇంకా ఫ్రిడ్జ్లో అయితే స్టోరేజ్ చేసుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా వాడేసుకోవచ్చు. ఈజీగా ఉంటుంది. తర్వాత న్యాచురల్, అసలు బయట అయితే కల్తీ పక్కా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ న్యాచురల్గా అయితే అస్సలు ఉండదు, ఏదో ఒకటి అయితే అందులో అయితే కలుపుతారు. ఇంక ఇప్పుడైతే చూసారు కదా న్యాచురల్గా పేస్ట్ అయితే అయిపోయింది. ఇంక ఇక్కడైతే పక్కన పెట్టేస్తే అది చల్లగా అయ్యాక ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇప్పుడైతే చికెన్కి మసాలా అయితే రెడీ చేస్తాను. అదేనండి చికెన్ పికెల్కి. ఫ్రెండ్స్ ఇంకా మసాలా అయితే ఏం లేదు, ఇదిగోండి జీలకర్ర, ఆవాలు, మెంతులు, ఇంకా చెక్క, తర్వాత ఇలాచి అయితే ఒక 5 తీసుకున్నా. ఇంకా లవంగాలు అయితే ఇదిగోండి కొన్ని అయితే తీసుకున్నాను. ఇంక ఇవైతే లైట్గా ఫ్రై చేసుకొని మిక్సీ అయితే పట్టేయాలి. ఇంక ఇప్పుడైతే మిక్సీ పట్టేస్తాను, అన్నీ కలిపేస్తున్నాను చూసారు కదా. ఇంకా అదైతే చికెన్ అవుతుంది. ఇంక ఇదైతే మిక్సీ పట్టేస్తా, లైట్గా ఫ్రై చేసుకొని పౌడర్ కొట్టుకోవాలి. ఈ మసాలా ఇదే మెయిన్ అసలు. ఫ్రెండ్స్ ఇంకా కళాయిలో అయితే వేసేసి లైట్గా అయితే ఫ్రై చేసేస్తున్నా, ఒకసారి అయితే చూసండి. ఇంకా చికెన్ కూడా అవుతుంది, ఇంకా మసాలా కూడా లైట్గా అయితే ఫ్రై చేస్తున్నాను చూసారు కదా. లైట్గా ఫ్రై చేసుకోవాలి, మాడిపోతే టేస్ట్ ఉండదు, మాడు వాసన వచ్చేస్తుంది మసాలా. అందుకని మాడకుండా సిమ్లో పెట్టేసుకొని కలిపేసుకొని ఫ్రై చేస్తూ ఉండాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే పచ్చడికి అయితే చేసేస్తున్నా. ఇంకా చికెన్ కూడా అయిపోయింది ఆల్మోస్ట్ అయితే బ్రౌన్ కలర్లో వచ్చేసింది, గోల్డ్ కలర్లో అయితే మొత్తానికి అయితే మారిపోయింది చికెను. అసలు ఆయిల్ కూడా దీనికి ఖర్చు ఎక్కువ అవ్వదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఆల్రెడీ చికెన్ నుంచి కూడా ఆయిల్ వస్తుంది కాబట్టి ఇంకా ఆయిల్ అనేది కూడా ఎక్కువ అవ్వదు. చూసారు కదా, నేను కేజీ చికెన్కి పావు కేజీ ఆయిల్ అయితే తీసుకున్నాను, ఎందుకంటే ఇంకా ఆల్రెడీ చికెన్లో కూడా ఆయిల్ అనేది వస్తుంది కాబట్టి ఆయిల్ అనేది తక్కువే పడుతుంది, ఎక్కువ పడదు.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంకా మసాలా అయితే ఫ్రై చేస్తాను. ఇంకా వేడిగా ఉంది. ఇంక ఇదైతే చల్లార్చేయాలి ఫ్యాన్ గాలి దగ్గర. చల్లార్చిన తర్వాత ఇదైతే పౌడర్ అయితే చేసేస్తాను ఫ్రెండ్స్. ఇంకా చికెన్ కూడా గోల్డ్ కలర్లో అయితే వచ్చేసింది మొత్తానికి. ఇప్పుడైతే చికెన్ అయితే తీసేస్తున్నా, ఒక గిన్నెలో అయితే తీసేసుకుంటా. ఇదిగోండి బ్రౌన్ కలర్లో వచ్చేసింది. మరి ఎక్కువ వచ్చేసినా గట్టి పడిపోద్ది పీస్ అనేది, టేస్ట్ అనేది ఉండదు. ఇంకా అందుకని ఇంక ఇందులో అయితే వేసేస్తున్నా నేను, బౌల్లో అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా చికెన్ పచ్చడి అయితే అదిరిపోద్ది. ఎప్పుడు అయిపోద్దా, ఎప్పుడు టేస్ట్ చేసేద్దామా అని అనిపిస్తుంది. కాకపోతే వెంటనే తింటే టేస్ట్ అనేది ఉండదు. ఒక 2 డేస్ దీని ముక్కలకి బాగా మసాలా కారం అన్నీ పట్టిన తర్వాత తింటేనే టేస్టీ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా చూసారు కదా, చికెన్ అయితే మంచిగా ఫ్రై అయిపోయింది. ఇంక ఇప్పుడైతే ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసిస్తాను. ఇంకా చూసారు కదా, చికెన్ అయితే ఫ్రై అయిపోయింది. ఇదైతే పక్కన పెట్టేస్తున్నా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంకా పేస్ట్ అయితే వేసాను కదా. ఇదైతే మంచిగా పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా కలిపేసుకోవాలి. పేస్ట్ ఫస్ట్ వేసేసేయాలి. ఇదిగోండి మంచిగా అసలు వాసన అనేది ఉండకూడదు. ఇంకా మంచిగా ఆయిల్లో వేగిన తర్వాత ఇంకా మసాలా కారం అన్నీ అయితే వేసేసుకోవాలి. ఈజీ అండి, చాలా ఈజీ అసలు చికెన్ పచ్చడి. ఇంకా చూసారు కదా, ఇలా కలిపేసుకోవాలి. ఇంకా పచ్చి వాసన అనేది అస్సలు ఉండకూడదు. కూడా కొట్టేసాను, స్మెల్ వస్తుంది అసలు. ఇలాచి ఇంకా చెక్క వేసాను కదా, ఆహా స్మెల్ అయితే అదిరిపోయింది అసలు. ఇంకా చూసారు కదా, ఇదైతే మంచిగా వేగిపోయిన తర్వాత ఇంకా మసాలా అయితే వేసేస్తా ఇందులో, పచ్చి వాసన పోవాలి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంకా పేస్ట్ కూడా మంచిగా వేగిపోయింది. ఇంక ఇప్పుడైతే ఈ పౌడర్ అయితే వేసేస్తున్నా. పట్టాను కదా, మొత్తం అయితే వేసేస్తున్నాను. ఇంకా కలిపేసుకోవాలి. ఇంకా కారం అయితే ఎక్కువే తింటాం కాబట్టి ఇంకా చూసారు కదా, కప్ అయితే వేసాను. ఇంకా ఇంకొక హాఫ్ కప్ అయితే వేస్తాను, ఎందుకంటే కారం అయితే ఎక్కువ తింటాం కాబట్టి. ఇంకా చూసారు కదా, హాఫ్ కప్ అయితే వేస్తాను. ఇంకా పసుపు అయితే ఇంకా హాఫ్ స్పూన్ లైట్గా వేస్తున్నాను. సాల్ట్ అయితే చూసుకొని వేసుకోవాలి, ఇంక నేనైతే చూసుకొని చూసారు కదా వేసాను. ఇంకా మసాలా ఇంగ్రీడియంట్స్ మొత్తం వేసేసి ఇంకా చికెన్ అయితే వేసేసుకుంటున్నాను ఇందులో. ఇదిగోండి, ఇంకా చికెన్ వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. మార్చకుండా కింద అడుగంటకుండా మంచిగా కలిపేసుకోవాలి ఫ్రెండ్స్. చికెన్ పచ్చడి అయితే రెడీ అయిపోద్ది. టేస్టీ టేస్టీ చికెన్ పచ్చడి ఫ్రెండ్స్. ఇంకా కలిపేసుకోవాలి. ఇంక చూసారు కదా, ఇంకా నురుగొచ్చేంత వరకు మంచిగా కలిపేసుకోవాలి. ఎందుకంటే మసాలా కారం అంతా పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా కలిపేసుకోవాలి, అడుగంటకుండా. చూసారు కదా, ఇలా మంచిగా కలిపేసుకుంటేనే చికెన్ పచ్చడి అనేది రెడీ అయిపోద్ది. ఇంకా సాల్ట్ కూడా ఇప్పుడే చూసేసుకోవాలి ఉందా లేదా అనేది. ఇంకా పర్ఫెక్ట్గా చూసుకుంటే ఇప్పుడే వేసేసుకోవచ్చు చక్కగా. ఇంకా లెమన్ అయితే లాస్ట్లో వేస్తాను. ఇంక ఇప్పుడైతే చూస్తారు కదా, ఇలా ఫ్రై చేసుకోవాలి. మసాలా కారం అంతా పచ్చి వాసన పోయేంత వరకు చక్కగా ఇలా కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగు అంటేస్తుంది కదా. ఇంకా మంచిగా పొంగు పొంగులా ఇలా వస్తే మొత్తం ప్రాసెస్ అంతా రెడీ అయిపోయినట్టేని. ఇంకా చూస్తారు కదా, ఇంక ఇప్పుడైతే ఇలా కలుపుతున్నాను. ఇంకా మసాలా వాసన పోయేంత వరకు మంచిగా కలిపేసుకోవాలి. ఇంకా నురగైతే ఎలా వచ్చింది, ఇంకా పర్ఫెక్ట్గా అయితే ఇంకా ఫ్రై అయిపోతుంది. ఇంకా చూస్తారు కదా నురగైతే ఎలా పైకి తేలిపోయిందో. ఇంకా అలా ఒకసారి అలా కలిపేసుకోవాలి ఫ్రెండ్స్ మంచిగా. ఇంకా చికెన్ పచ్చడి ఇలా కలుపుతుంటే ఆహా అనిపిస్తుంది అసలు, వాసన అనేది అదిరిపోతుంది అసలు. సూపర్ సూపర్ స్మెల్ అయితే వచ్చేస్తుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంకా అయితే చికెన్ అయితే రెడీ అయిపోయింది. చికెన్ పికెల్ అదేనండి, చికెన్ నిల్వ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇంకా చూసారు కదా, ఇంకా నేనైతే గ్యాస్ ఆఫ్ చేసుకుంటున్నాను, పర్ఫెక్ట్గా అయిపోయింది. ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసిన తర్వాత ఇంకా ఇందులో అయితే లెమన్స్ అయితే పిండేసుకోవాలి. ఇంకా నేనైతే 4 లెమన్స్ అయితే మంచిగా కట్ చేసేసుకున్నాను. ఇంకా ఇలాంటి దీంట్లో తీసేసుకొని ఇంకా పిండేసుకోవాలి. ఇంకా 4 నిమ్మకాయలు అయితే తీసేసుకున్నా, చక్కగా పిండేసుకోవాలి ఫ్రెండ్స్. పిండేసుకుంటే టేస్ట్ అనేది అద్దరిపోద్ది అసలు. గింజలు పడకుండా వేసుకోవాలి, లేకపోతే చేదు అనేది వచ్చేస్తుంది. ఎందుకంటే గింజల్లో చాలా చేదు ఉంటుంది కదా. నిమ్మకాయ జ్యూసు ఇంకా వేసేసుకొని మంచిగా ఇలా కలిపేసుకోవాలి. చూస్తారు కదా, వేడి వేడిలో కలుపుతుంటే ఎలా అవుతుంది. గ్యాస్ అయితే ఆఫ్ చేస్తాను. ఇంకా చూసారు కదా, ఇలా కలిపేసుకోవాలి. ఉంటే నోరు ఊరిపోతుంది ఫ్రెండ్స్ అసలు. పచ్చడి అయితే ఎంత బాగుందో అసలు. ఇంకా చూసారు కదా కలర్ఫుల్గా. ఇంకా చికెన్కి అనేది కొంచెం కారం ఎక్కువ పడితేనే బాగుంటుంది ఫ్రెండ్స్. స్పైసీగా, నాకు స్పైసీ అంటే చాలా ఇష్టం, అందుకని ఇంకా చూసారు కదా కప్పున్నర అయితే మంచిగా కారం వేసేసుకొని మంచిగా కలిపేసుకున్నాను. ఇంకా రెడీ అయిపోయింది చికెన్ పచ్చడి. ఇదైతే చల్లార్చి ఇంకా మంచిగా ఒక గాజు సీసాలో స్టోరేజ్ చేసుకుంటే ఒక 3 మంత్స్ అయితే చక్కగా వాడేసుకోవచ్చు. ఇంకా అదైతే చల్లారాలి. ఇంకా చూస్తారు కదా, ఇంకా చూస్తుంటే నోరు ఊరిపోతుంది. ఇంకా టేస్ట్ అయితే చేసి చెప్పేస్తాను. ఇదైతే ఒక గిన్నెలో వేసేసి దాంట్లో రైస్ వేసి కలుపుకుంటే బాగుంటుంది కదా. ఇంకా మీరైతే చూసేయండి. ఇంక ఇదైతే ఒక బౌల్లో అయితే వేసేస్తాను. అది చల్లారాక గాజు సీసాలో అయితే వేసేస్తాను. అయితే వేసేసాను. ఇది చల్లార్చాకైతే ఒక బాక్స్లో అయితే నోరు ఊరిపోతుంది ఫ్రెండ్స్, ఎప్పుడెప్పుడు తినేద్దాం అనేసి. ఇంకా అయితే ఇందులో రైస్ వేసేసుకొని కలిపేసుకొని తింటే ఆహా ఉంటుంది. టేస్ట్ ఎలా ఉన్నది అయితే మీకైతే చెప్పేస్తాను. చికెన్ చిన్న దీంట్లో తిన్నాం కాబట్టి ఇది మరీ పెద్దగా ఉంది, ఇందులో అయితే తినలేం కదా. ఇంక ఇందులో అయితే అన్నం అయితే వేసేసుకుంటున్నా. మంచిగా చూడండి, ఇలా కలిపేసుకొని ఇంకా ఇందులో ప్లేట్లో వేసేసుకుంటా. ఇంకొక చికెన్ ముక్క అయితే వేసుకుంటా. ఇంకా నోరు ఊరిపోతుంది. ఇది కాకపోతే ఇది 2 డేస్ తర్వాత తింటే టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్, ఎందుకంటే ముక్కలకి మసాలా అనేది బాగా పడుతుంది. ఇంకా జస్ట్ టేస్ట్ కోసం మీ గురించి ఎలా ఉందో మీకైతే టేస్ట్ చేసి చెప్పేద్దాం అనేసి ఇంకైతే వేసుకున్నాను చికెన్ పచ్చడి. ఇప్పుడైతే టేస్ట్ అయితే చేసి చెప్పేస్తా ఎలా ఉంది అనేది. ఇప్పుడైతే నోరు ఊరిపోతుంది నాకైతే, ఎప్పుడెప్పుడు తినేద్దామా అని అయితే ఉంది. ఇంకా అదైతే చల్లారాక ఇంకా గాజు సీసాలో వేసేస్తాను. ఇంకా అది చల్లారలేదు. ఇంకా అప్పుడు దాకా టేస్ట్ ఎలా ఉందో మీకైతే చెప్పేయాలి కాబట్టి ఇంకా నేనైతే రైస్ అయితే వేసుకొని ఇంకా చికెన్ కూడా బాగా ఉడికింది అసలు. ఇంకా చికెన్ పీస్ తీసేసుకొని ఇంకా ఫస్ట్ మీకు, తర్వాత నాకు. ఆహా సూపర్గా ఉంది ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంది అసలు. చికెన్ కూడా బాగా ఉడికింది, చికెన్ కూడా బాగా వచ్చింది. ఇంకా పచ్చడి అయితే అదిరిపోయింది అసలు. ముక్కలు కూడా బాగా వచ్చాయి అసలు, మెత్తగా సూపర్గా ఉంది. ఇంకా మా పిల్లలకు కూడా పెట్టేస్తా, ఎలా ఉందో వాళ్ళు కూడా చెప్పేస్తారు. ఎలా ఉంది చెప్పమ్మా.
సూపర్.
దానా నువ్వు రా. ఇప్పుడు మా బాబుకు కూడా పెట్టేస్తా. చూడు ఎలా ఉంది చెప్పు.
సూపర్.
నిజంగా ఫ్రెండ్స్ చాలా బాగుంది అసలు, టేస్ట్గా అయితే వచ్చేసింది. ఇంకా మా పాప ఇంకా అడుగుతుంది చూసారా, కారం కానీ మసాలా కానీ ఉప్పు అంత బాగా పట్టింది. ఇంకా అదైతే 2 డేస్ అయ్యాక తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. నేనైతే టేస్ట్ గురించి మీకు చెప్దామని అయితే ఇంకా నేనైతే అయితే ఇది టేస్ట్ ఎలా ఉందో చెప్దాం అనేసి అయితే వేసుకున్నాను. అయినా చాలా బాగుంది. ఇంకా 2 డేస్ తర్వాత తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా చికెన్ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇంకా నేనైతే తృప్తిగా తినేస్తున్నా. సూపర్గా ఉంది ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఇంకా నేనైతే తినేస్తాను. చూసారు కదా, నేనైతే పర్ఫెక్ట్గా చేస్తాను నా స్టైల్లో, ఈజీ సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో చేస్తాను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ చేసండి. అలాగే ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరొక్కసారి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, మా చికెన్ పచ్చడి సింపుల్గా చేసేసాను, ఈజీగా సింపుల్ అండ్ ఈజీ మెథడ్లో అయితే చేస్తాను. మీరు కూడా ట్రై చేసండి, ఈజీగా వచ్చేస్తుంది. అది చక్కగా అయితే ఒక 3 మంత్స్ అయితే చక్కగా నిలువ పెట్టేసుకోవచ్చు. ఇంకా 3 మంత్స్ చక్కగా నిలువ పెట్టేసుకుని కొంచెం కొంచెం తింటే బాగుంటుంది కదా. ఇంకా నేనైతే ఇప్పుడైతే తినేస్తున్నా. ప్లీజ్ ఫ్రెండ్స్ మరొకసారి ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Bye friends.